హాయ్ అండి అందరికీ, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం హోటల్ స్టైల్లో ఆంధ్ర చేపల పులుసు చేసేద్దామండి. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే ఈ చేపల పులుసు ఏ విధంగా చేయాలో, తయారు చేసే విధానం అంతా మనము ఈ వీడియోలో నేర్చేసుకుందామండి. నేను కేజీన్నర చేప తీసుకున్నానండి. అది బొచ్చ చేప అండి. నీట్గా అక్కడే చేయించేసానండి. చేప ముక్కల్ని ఒకసారి నార్మల్గా వాటర్తో నీట్గా క్లీన్ చేశానండి. ఆ తర్వాత గళ్ళుప్పు వేసి చేత్తో బాగా రుద్ది కడిగానండి. నీట్గా కడిగేసాను. చూస్తున్నారు కదండి, చేయి పెట్టి ఒకసారి అట్లా రఫ్ చేసి కడిగితే ఇంకేమన్నా నీసు ఉంటే కనుక పోయిద్దనమాట. ఇలా ఉప్పేసి కడగడం వల్ల నీసు అనేది త్వరగా పోయిద్దండి. ఉప్పు వేసి ఇలా ప్రెస్ చేసి కడిగిన తర్వాత నార్మల్ వాటర్తో రెండు మూడు సార్లు కడగాలండి. అలా కడిగిన చేపలు ఇవి. ఆ తర్వాత దీనిలోకి one and half tablespoon కారం వేసానండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసాను. వన్ టేబుల్ స్పూన్ గళ్ళుప్పు వేసానండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆ తర్వాత కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, ఆయిల్ ఇవన్నీ కూడా చేప ముక్కలకి బాగా పట్టేటట్టు మసాజ్ చేసి పెడుతున్నానండి. చూసారు కదండి, చేత్తోనే చక్కగా కలిపేయాలి. ముక్కలకన్నిట్లు కూడా ఈ మసాలా అనేది చక్కగా పట్టించాలండి. ఈ విధంగా గనక మసాలాలన్నీ చేపలకు బాగా పట్టించి కనీసం ఒక అరగంట లేదా గంట అయినా సరే అలా మూత పెట్టి వదిలేశారనుకోండి, అసలు చేప ముక్క టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. కూర వండిన తర్వాత అద్దిరిపోయిద్ది. చేప ముక్కలు అయితే భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఓకేనండి, నేనైతే మూత పెట్టేసి ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసేద్దామండి. పక్కన పెట్టేసుకుందాం. ఓకేనండి, చేప ముక్కలు అయితే మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. ఆ తర్వాత మనకి చేపల పులుసు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనమైతే చూసేద్దామండి. దీనికోసం నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. చింతపండుని ఒకసారి వాటర్లో కడిగేసి తర్వాత మంచి వాటర్లో వేసి నానబెట్టానండి. అది నానిన తర్వాత నీట్గా జ్యూస్ తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయన పైన పొట్టు తీసేసి వాటర్లో వేసి నీట్గా కడిగేసి ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లి తరుగును పక్కన పెట్టేసుకుందామండి. ఘాటైన పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఏడు పచ్చిమిర్చి తీసుకున్నాను. నిలువుగా ఘాటు పెట్టిన పచ్చిమిర్చి తరుగును పక్కన పెట్టేసుకుందామండి. ఎర్రగా పండిన రెండు టమాటాలను తీసుకున్నానండి. ఆ రెండు టమాటాలను వాటర్లో ఒకసారి నీట్గా క్లీన్ చేసి తర్వాత నాలుగు బద్దలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి ఫైన్గా గ్రైండ్ చేశానండి. టమాటా క్యూరీ రెడీ అయింది. టమాటా క్యూరీని పక్కన పెట్టేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే నూరింది, ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పక్కన పెట్టేసుకుందాం. ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు అండి ఏడు లేదా ఎనిమిది తీసుకున్నాను. ఇది ధనియాల పొడి అండి. నేను నాలుగు టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకుని దోరగా వేయించి తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ చేసుకున్నానండి. అది మంచి వాసన వచ్చిద్దండి. అప్పటికప్పుడు మనం తయారు చేసుకున్న ధనియాల పౌడర్ కనుక యూస్ చేస్తే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఫిష్ మసాలా అండి, ఇది మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది, ఏ కంపెనీ అయినా పర్లేదండి. మనం fish masala one tablespoon తీసుకున్నాము. ఈ ఫిష్ మసాలాను కూడా పక్కన పెట్టేసుకుందాము. జీలకర్ర రెండు టేబుల్ స్పూన్లు తీసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు తీసుకుందామండి. పావు టేబుల్ స్పూన్ మెంతులు తీసుకుందామండి. చేపల కూరలోకి మెంతులు కూడా వాడతారండి ఈ కర్రీలోకి. లేత కరివేపాకు ఒక గుప్పుడు తీసుకున్నానండి. ఆ తర్వాత కొత్తిమీర తరుగు తీసుకున్నానండి, ఒక పెద్ద కప్పు నిండా తీసుకున్నాను. చూసాం కదండి కావాల్సిన పదార్థాలన్నీ. ఆ తర్వాత ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసేద్దామండి. దానికోసం ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి బాణీ పొయ్యి మీద పెట్టేసుకుందామండి. బాణీ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేద్దామండి. ఓకేనండి, కడాయి అయితే బాగా హీట్ అయింది. ఇలా హీట్ అయిన తర్వాత మనం ఫోర్ టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేయాలండి. అదేంటి మీరు రెండే వేసారు కదా అనుకుంటారు, ఇదైతే పెద్దదండి, ఆయిల్ వేసే గిన్నె పెద్దది. అదే టేబుల్ స్పూన్తో వేస్తే కనుక ఫోర్ టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే సరిపోతుందండి ఈ కర్రీకి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్ మనం చేయాలన్నమాట. ఆయిల్ హీట్ అవ్వకోకుండా మనం కానీ కర్రీ చేసామంటే ఆ కర్రీ అంతా ఆయిల్ స్మెల్ అనేది వచ్చేద్దండి. నిత్యం వంటలు చేసే వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తెలిసిద్దండి. నూనె వేడెక్కిన తర్వాతనే మిగతా ప్రాసెస్ మొదలు పెడతారు. కొత్తగా వంట ఇప్పుడే నేర్చుకునే వారికి మాత్రం నేను చెప్పే టిప్ అండి, ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాతే మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఆయిల్ అనేది మనకైతే చక్కగా కాగింది. ఈ టైంలో మనం రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఇంకా రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ మూడు వేసేద్దామండి. ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకుని ఇవి వేయాలండి, లేకపోతే ఊరికే మాడిపోతాయి. సో ఫ్లేమ్ లోలో పెట్టుకుని చక్కగా వేయించాలండి. తర్వాత తొడాలు తీసిన ఎండుమిర్చిని కూడా వేసేసానండి. వేసేసి వీటిని కూడా వేస్తున్నాను. ఆ తర్వాత లేలేత కరివేపాకండి, గుప్పుడు కరివేపాకు ఆయిల్లో వేసేసానండి. ఈ కరివేపాకు ఆయిల్లో వేసి వేయిస్తుంటే స్మెల్ అయితే భలే ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం అండి. కరివేపాకు బాగా వేగిందండి. కరివేపాకు ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ తరుగు ఉంది కదండి, ఈ తరుగును కూడా దీనిలో యాడ్ చేసేద్దామండి. ఆనియన్ వేసిన తర్వాత బాగా వేయించుకుందామండి.
ఆనియన్లో నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇందక్కడ ఫ్లేమ్ అనేది మనం బాగా లోలో పెట్టుకుని వేయించామండి. ఇప్పుడైతే మనము మీడియంలో కానీ లేదా దగ్గరుండి వేయించినట్లయితే కనుక హైలో కానీ పెట్టుకొని ఈ ఆనియన్స్ అనేది మనం వేయించాలండి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. ఈ ఆనియన్స్ వేగడానికి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. ఓకేనండి, ఈ ఆనియన్స్ అయితే వేగుతూ ఉంటాయి. ఈ లోపల మనము చేపలు తినడం వల్ల ఉపయోగాలు ఏంటో మనం కొన్ని విషయాలు అయితే మాట్లాడేసుకుందామండి. నాన్ వెజ్ తినేవాళ్ళు చేపలంటే ఒక ప్రత్యేకమైన ఇష్టం ఉంటుందండి. చేపల కూర ఎలా వండినా కూడా అద్భుతంగా ఉంటుందండి. చేపల కూర, పులుసు, వేపుడు, పచ్చడి ఇలా దేనికదే ప్రత్యేకమైన రుచులతో ఉంటాయండి. చేపల రుచిలోనే కాదండి, పోషకాల్లోనూ గొప్ప అనాల్సిందే. అందుకే వారానికి రెండుసార్లు మన డైట్లో ఏదో రూపంలో చేపలను చేర్చుకోవాలండి. అవి మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి అన్నమాట. అయితే ఎక్కువ కొవ్వు పదార్థాలు కలిగి ఆరోగ్యకరమైన కొన్ని చేపల పేర్లు అయితే మీకు చెప్తానండి. అవేంటంటే నెంబర్ వన్ వచ్చేసి సాల్మన్ ఫిష్ అండి. తర్వాత tuna fish, trout fish, sardines fish, mackerel అండి. ఈ చేపల్లో కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటాయండి. ఇంకా వీటినే ప్రత్యేకంగా ఆరోగ్యకరమైన చేపలుగా పరిగణించారండి. ఇంకా మన కూరలో అయితే వన్ టేబుల్ స్పూన్ నేను గల్లుప్పు అనేది యాడ్ చేశానండి. ఈ ఉల్లిపాయల్లో యాడ్ చేసి చూస్తున్నారు కదండి, వేయిస్తున్నాను. చేపలను తరచుగా మన డైట్లో చేర్చుకుంటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మనమైతే తెలుసుకుందామండి. చేపలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయండి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనల్ని ఆరోగ్యంగా ఉండడానికి సహాయం చేస్తుందండి. మెదడు నాడీ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ అవసరం ఉందండి. మెదడులో రక్త ప్రసరణ మెరుగుపరిచి జ్ఞాపక శక్తి తగ్గకోకుండా ఒమేగా త్రీ కాపాడుతుంది. దీంతో వృద్ధాప్యంలో అల్జీమర్ వంటి వ్యాధులు దరికి చేరవు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ రక్తంలో ఉండే ట్రైగ్లిజరిన్లు తగ్గిస్తాయి. దీంతో రక్తనాళాలలో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు కంటి చూపును మెరుగుపరుస్తాయని అధ్యయనాలు స్పష్టం చేశాయి. చూశారు కదండి, మనం ఆనియన్స్ వేయించడానికి ఎంత టైం పట్టిందో. మనం ఇన్ని విషయాలు మాట్లాడుకుంటూ వేయిస్తూనే ఉన్నాము, అయినా కూడా ఇంకా వేగలేదండి. ఇంకా చాలా టైం తీసుకుంటుంది. అందుకేనండి ఆనియన్స్ వేగడానికి చాలా టైం పడుతుంది. ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఈ ఆనియన్ వేయించే దగ్గర నేనైతే స్కిప్ చేసేసానండి. అయినా కూడా ఇంకా <laughs> లెంత్ ఎక్కువైపోయింది.
ఓకేనండి, మనమైతే చేపల గురించి ఉపయోగాలు అయితే తెలుసుకున్నాం కదా. వాటి వల్ల ఉపయోగాలు ఏంటో తెలిస్తే ఖచ్చితంగా మనమైతే చేపలు తినడానికి ట్రై చేస్తామండి. ఏదో చేపల కూర వండేసాం తినేసాం అనడం కన్నా కూడా దానివల్ల ఉపయోగాలు తెలుసుకుని తింటే బాగుంటుందండి. తెలుసుకున్నారంటే ఖచ్చితంగా తింటారు. ఓకేనండి, మనకైతే ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసానండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాబట్టి స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే బాణీకి అడుగంటుకోకుండా గరిటతో తిప్పుతూనే ఉండాలండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఖచ్చితంగా వేయించుకోవాలి. అప్పుడైతే టేస్ట్ బాగుంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది. ఓకేనండి, మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా టమాటా క్యూరీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ టమాటా క్యూరీ ఈ ఆనియన్స్లో వేసేయాలండి. వేసేసి చక్కగా కలిగి పెట్టాలండి. దీనిలో టమాటా క్యూరీ వేయగానే కలర్ అయితే భలే మారిపోయింది కదండి, చూడ్డానికి చక్కగా ఉంది. నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ టమాటా క్యూరీ పచ్చివాసన పోయేంత వరకు కూడా మనము ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలండి. టమాటాలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. అలా సపరేట్ అయితే కనుక టమాటాలు మనకు చక్కగా వేగినట్లండి. మన టమాటా గ్రేవీ కూడా చక్కగా వేగిందండి. చూస్తున్నారు కదా, ఆ టమాటా గ్రేవీలో నుంచి ఆయిల్ అనేది చక్కగా సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యిందంటే కనుక టమాటాలు మంచిగా వేగినట్టు సరిపోతుందండి. ఇలా వేగితే రెండు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా ఈ గ్రేవీలో యాడ్ చేసేద్దామండి. రెండు టేబుల్ స్పూన్లు కారం కూడా దీనిలో యాడ్ చేద్దామండి. వన్ టేబుల్ స్పూన్ గల్లుప్పు యాడ్ చేస్తున్నానండి. పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసానండి. ఈ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా కలిగి పెట్టాలండి. ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకుని వేయించుకుంటే మసాలాలు అనేవి మాడుకోకుండా ఉంటాయి. ఎప్పుడు కూడా మసాలాలైనా తాలింపు దినుసులైనా వేయించేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకుంటే మాడిపోయే అవకాశం తక్కువగా ఉంటుందండి. ఈ గ్రేవీలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. చక్కగా మసాలా దినుసులు అన్నీ కూడా బాగా వేగినాయండి, సరిపోతుంది. ఇలా ఎప్పుడు కూడా ఆయిల్ సపరేట్ అయిందంటే చక్కగా మగ్గినట్లండి. తర్వాత మనం చింతపండు రసం లేదా చింతపండు జ్యూస్ తీసి పక్కన పెట్టాం కదండి, అది ఈ గ్రేవీలో యాడ్ చేసేయాలండి. యాడ్ చేసి ఒకసారి గరిటతో బాగా కలియబెడదామండి. కలియబెట్టి కొంచెం సేపు ఇట్లానే మగ్గనిద్దాము. ఇది ఇలానే కొంచెం సేపు మరిగిన తర్వాత మనకు గ్రేవీకి సరిపడినంత వాటర్ అనేది దీనిలో యాడ్ చేసుకోవాలండి. నేను దీనిలో అర లీటర్ దాకా వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి.
ఇదే వాటర్లో చేప ముక్క కూడా చక్కగా ఉడకాలండి. అందుకనే నేను హాఫ్ లీటర్ దాకా వాటర్ అనేది యాడ్ చేశాను. దీనిలో వాటర్ పోసాం కదండి, ఈ వాటర్ బాగా మరగాలి. ఇది బాగా మరుగుతూ తుక తుకలాడేటప్పుడు మనం చేప ముక్కలు అనేది దీనిలో యాడ్ చేద్దామండి. మరి ఇది మరగడానికైతే టైం పడుతుంది. అయితే ఉప్పు నీటి చేపలు మంచియా లేదా మంచినీటిలో పెరిగే చేపలు మంచియా మనం తెలుసుకుందామండి. మంచినీటిలో పెరిగే చేపల కన్నా కూడా ఉప్పు నీటిలో పెరిగిన చేపలకు ఎక్కువ ఒమేగా త్రీ యాంటీ యాసిడ్లను కలిగి ఉంటుందండి. నేను ఇందాక చెప్పాను కదండి ఎక్కువ ప్రోటీన్లు ఉన్న చేప పేర్లు, అదేనండి సాల్మన్, ట్యూనా, సార్డనైస్, మాకేరల్ వంటి చేపలు ఉప్పు నీటిలో పెరుగుతాయండి. ఇవి చాలా ఆరోగ్యకరమని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారండి. ఇంకా బుద్ధి బలం బాగా పెరుగుతుందండి. పిల్లలకు ఆహారంగా చేపలను ఇస్తే వారి శరీరంలో బుద్ధి బలం పెరుగుతుందని వైద్య నిపుణులు తేల్చి చెప్పారండి. అయితే వారానికి కనీసం ఒక్కసారైనా సరే చేపలు తిన్నా పదిహేను సంవత్సరాలు వయసు కలిగిన పిల్లల్లో తెలివితేటలు బాగా పెరిగినట్లు పరిశోధనలో చెప్పారండి. అయితే దీంతోపాటు వారి శరీరంలో కొవ్వు శాతం తగ్గినట్టు, ఇతర శరీర భాగాలు సక్రమంగా ఎదిగినట్లు పరిశోధనలో వెల్లడైందండి. చేపలో చాలా ఉపయోగాలు ఉన్నాయి కదండి. మనం కూడా వీలైనంత వరకు కూడా చేపలు తినడానికి ట్రై చేద్దామండి. మనకు దొరికితే గనక సముద్రపు చేపలు తినడానికి ట్రై చేద్దాము. దొరకకపోతే ఏం చేద్దామండి, మంచినీటి చేపలనే తీసుకుందామండి. చేపలు తినే అలవాటు ఉన్న వారిలో క్యాన్సర్ కారకాలు నశిస్తాయని, చేపలు తింటే గుండె జబ్బు, పెద్ద పేగు క్యాన్సర్ వంటి వాటి బారిన పడకుండా కాపాడుకోవచ్చని పోషకాహార నిపుణులు చెప్తున్నారండి. అయితే గనక ఎక్కువ నూనెలో వేపుడు చేసిన చేపలను కానీ మనం తింటే గనక క్యాన్సర్ ముప్పు పెరుగుతుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారండి. చూసారా, చేపలు తింటే క్యాన్సర్ కారకాలు నశిస్తాయంటండి. అవే చేపల్ని మనం ఆయిల్లో గనక వేయించుకుని తింటే ఇంకేముంది, క్యాన్సర్ ముప్పు పెరిగిద్దంట. ఇంకా చేపల్లో విటమిన్ డి ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. సూర్యకాంతి ద్వారా మనకు లభించే విటమిన్ డికి సమానంగా పోషకాలు మనకు చేపల ద్వారా లభిస్తాయి. దీంతో పాటు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు కూడా చేపలో సమృద్ధిగా ఉంటాయి. ఇవి మెదడును యాక్టివ్గా ఉంచుతాయి. మన చేపల పులుసు అయితే ఉడుకుతుందండి. ఓకేనండి, ఉడకనివ్వండి. ఇంకొంచెం సేపు ఆ వాటర్ అనేది మరగాలండి. ఈ లోపల మన ఛానల్ విషయానికి వచ్చేస్తే, మన ఛానల్లో నేను లాంగ్ వీడియో పెట్టి వన్ మంత్ పైన అవుతుందండి. ఇక నుంచి రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. ఇంకో విషయం ఏంటంటేనండి, నా సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా మీకు తెలియని వంటైనా రాని వంటైనా సరే నాకు ఒక మెసేజ్ చేయండి. ఆ మెసేజ్ ద్వారా నేను మీకు ఆ వంట యూట్యూబ్ ద్వారా అందిస్తానండి. ఖచ్చితంగా మీకు చూపిస్తాను. మీరు చేయాల్సింది ఒకటేనండి, మీరు పలానా కర్రీ అని చెప్పేసి టైప్ చేసి మెసేజ్ చేయండి. మీకు ఈ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నానో తెలియాలి అంటే కనుకండి, మీరు వీడియోని ఖచ్చితంగా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేసుకుంటూ చూసారనుకోండి, అది మీకు కూడా అర్థం కాదు. అందుకనే మీరు స్కిప్ చేయకోకుండా చక్కగా ఎండ్ వరకు చూడండి. ఒకవేళ మీకేమన్నా బోరింగ్ అంటే టిప్స్ చెప్తే బోరింగ్ అసలు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే అది మంచిదండి, మీకు కాస్త అవగాహన ఉండాలి. అందుకని చెప్పేసి స్కిప్ చేయకోకుండా మనం వండుకు తినే ఆ కర్రీ వల్ల ఉపయోగాలు ఏంటో కూడా తెలుసుకోండి, తెలుసుకుంటే మంచిదే. ఇంకా మన చేపల పులుసు అయితే బాగా తెరులుతుందండి. ఓకే, బాగా తెరులుతుంది, చక్కగా మరిగిందండి. ఈ టైంలో మనము ఫిష్ మసాలా ఉంటుంది కదండి, ఫిష్ మసాలా తీసుకుని దీనిలో యాడ్ చేసేద్దామండి. ఫిష్ మసాలా యాడ్ చేసిన తర్వాత కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేద్దామండి, ఇంకాస్త మరగాలి. ఈ పులుసుకు కూడా చక్కగా ఫిష్ మసాలా కూడా పట్టిద్ది. ఆ ఫిష్ మసాలా వేయగానే స్మెల్ అయితే భలే ఉందండి, చాలా బాగుంది. ఓకేనండి, ఒక ఐదు నిమిషాల వరకు కూడా దీన్ని ఇలా మరగనిద్దాము. ఐదు నిమిషాలు అయిపోయిందండి, సరిపోయిద్ది. ఫిష్ మసాలా వేసిన తర్వాత ఐదు నిమిషాలు అయిపోయింది. ముందుగా చేప తలకాయని తీసుకుని ఈ చేపల పులుసులో పెట్టేశానండి. ఆ తర్వాత మిగిలిన ముక్కలన్నీ కూడా చక్కగా ఆ బాణీలో సర్ది పెడుతున్నానండి. అన్ని చేప ముక్కలు కూడా చక్కగా మునిగేంత వరకు కూడా పెట్టాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేప ముక్కలన్నీ పెట్టేస్తున్నాను. ఇంకా లాస్ట్లో మ్యారినేట్ చేసాం కదండి, ఆ గ్రేవీ కొంచెం మిగిలిపోయింది, ఆ గ్రేవీ కూడా దీనిలో యాడ్ చేసేస్తున్నాను. ఆ తర్వాత నేను గరిటతో కలుపుతున్నానండి. చేప ముక్కలు వేయగానే రెండు మూడు నిమిషాలు అయితే గనక గరిటతో కదపొచ్చండి. చేప ముక్క కొంచెం ఉడుకు పడుతుందనగా మనం గరిటె పెట్టి కలిపామనుకోండి, చేప ముక్కలన్నీ విరిగిపోతాయండి. సో అప్పుడైతే కలపకూడదనమాట. ఫస్ట్ వేయగానే అయితే ఒకసారి కలుపుకోవచ్చు, ఏం కాదండి. అలా బాగా కలిపి పెట్టేసాను. చేప ముక్కలు వేసిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ అనేది హైలో పెట్టానండి. హైలో పెట్టి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, నేను చేత్తో ఇలా ఇలా కదుపుతున్నాను, గరిటె అయితే పెట్టట్లేదు. ఇంకా అసలు గరిటె అనేది పెట్టనే పెట్టకూడదండి. ఆ తర్వాత నేను దీనికి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికిస్తానండి. పది నిమిషాలు ఉడికిస్తే సరిపోయిద్ది. ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకుని చేప ముక్కలు వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకుని పది నిమిషాలు ఉడికిస్తున్నానండి. చూసారు కదండి, మన కర్రీ అయితే ఎంత బాగా ఉడుకుతుందో. ఓకేనండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నానండి. ఆయిల్ అనేది కర్రీలో నుంచి సపరేట్ అవుతుందండి. ఇలా సపరేట్ అయ్యిందంటే ఉప్పు చక్కగా సరిపోయిందనమాట. సూపర్గా ఉందండి కలరు, టేస్ట్ అయితే ఇంకా అదిరిపోయిద్ది. తర్వాత మనం రెండుగా చీల్చిన పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, ఆ పచ్చిమిర్చిని కూడా ఈ టైంలో యాడ్ చేసేద్దామండి. ఇప్పుడు వేస్తే కనుక పచ్చిమిర్చి ఫ్లేవర్తో కర్రీ సూపర్ ఉంటుందండి.
ఈ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు తీసుకుంటున్నానండి. కరివేపాకు పైన వేస్తున్నాను. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కరివేపాకు పచ్చిమిర్చి ఫ్లేవరు చేప ముక్కలకి చక్కగా పడుతుందండి. ఆల్రెడీ మనం ముందైతే వేయించేసాం కరివేపాకు, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేస్తున్నాం అనమాట. ఆ తర్వాత మూత పెట్టి ఇంకా కొంచెం సేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి మూత తీసి చూద్దామండి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. వావ్, సువాసన అద్దరిపోతుందండి. ఓకేనండి, చూసాం కదా మన కర్రీ అయితే ఉడుకుతుంది. గ్రేవీ ఇంతవరకు ఉంటే సరిపోయిద్దండి. నేనైతే కొంచెం గ్రేవీగా ఉంచుతున్నాను కర్రీ. మీకు ఇంకా చిక్కగా కావాలంటే కనుక ఇంకొంచెం సేపు ఉడకనిస్తే సరిపోయిద్దండి. నాకైతే ఈ విధంగా అయితే సరిపోయిద్దండి గ్రేవీ. మళ్ళీ మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ అయితే ఉంచుతున్నానండి. ఇంకొక మూడు నిమిషాలు ఉడికించుకుంటాను. మీలో ఎంతమందికి చేపల కూర అంటే ఇష్టమండి? మీకైతే కనుక చేపల కూర ఇష్టమైతే నాకు ఒక కామెంట్ చేసేయండి. అంతేకాదండి, చేపల్లో చాలా రకాలు ఉన్నాయండి. వాటి పేర్లు అయితే నాకంత పెద్ద తెలియదండి. మీలో ఎవరికన్నా ఇంకా కొన్ని చేపల పేర్లు తెలిస్తే కనుక నాకైతే కామెంట్ చేసేయండి. మీకు తెలిసిన చేపల పేర్లు కామెంట్లో తెలియచేసేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక మనం చేసే ఈ చేపల పులుసు సువాసన అయితే వీధి చివరి వరకు గుమాయించి కొడుతుందండి. అంత మంచి స్మెల్తో ఉంది. ఇంకా కూర టేస్ట్ అయితే నేను టేస్ట్ చేసేసానండి, అద్దిరిపోయింది, వేరే లెవెల్లో ఉంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేసేయండి. మన ఆంధ్రాలో హోటల్లో ఎక్కువ శాతం కూడా ఇదే విధంగా కుక్ చేస్తారండి. అందరూ అని చెప్పట్లేదండి, మ్యాక్సిమం ఎక్కువ శాతం హోటల్లో ఫిష్ కర్రీ ఇదే విధంగా వండుతారండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, మూత తీసి చూద్దాము మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. వావ్, వాసన అయితే అద్దిరిపోయిందండి. కూర కూడా భలే ఉంది కదా, స్ట్రక్చర్ సూపర్గా ఉందండి. నాకైతే నోరు ఊరిపోతుందండి, అంటే నోట్లో నీళ్లు వచ్చేస్తున్నాయి అంత స్మెల్కే, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట కర్రీ. చెప్పాను కదా నేను టేస్ట్ చూసాను, సూపర్ ఉందని. ఓకేనండి, మన కర్రీ అయితే ఫైనల్కి వచ్చేసింది. ఇంకా లాస్ట్లో ఒకే ఒక్కటండి మిగిలింది, అదేంటో తెలుసా? మన వంటకాల్లో మకుటం లేని మహారాణి అండి, అదే కొత్తిమీర అండి. ఓకే, లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర కూడా వేసేసామండి. కొత్తిమీర స్మెల్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి చేత్తో పట్టుకుని కలపడానికి ట్రై చేద్దామండి, కానీ కొత్తిమీర అనేది లోపలికి వెళ్ళట్లేదు. అందుకని గ్రేవీలోకి గరిటతో ఒకసారి కొత్తిమీర అలా కదిపేసానండి, చక్కగా మగ్గిపోద్ది. మనకైతే పర్ఫెక్ట్ గ్రేవీ వచ్చిందండి. చూసారు కదండి, చేప ముక్క కూడా ఎక్కడ చెదరకుండా ఎంత బాగా ఉడికిందో.
సూపర్గా ఉడికిందండి. బాగుంది కదండి చేప అయితే. కర్రీ అయితే అటు ఇటు కదపుకోకుండా నీట్గా వండాం కాబట్టి చేప ముక్క కూడా చెదరుకోకుండా పర్ఫెక్ట్గా ఉడికిందండి. గ్రేవీ కూడా యాజ్ it is ఇంత ఉంటే సరిపోతుందండి. వేడి వేడి అన్నంలో తింటే కనుక అద్దిరిపోయిద్దండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుందండి, చేపల కూరని వండగానే తినకూడదండి. వండిన కనీసం ఒక నాలుగు గంటలన్నా పక్కన పెట్టుకుని తింటే బాగుంటుందండి. ఇంకా మీకు టైం ఉంటే కనుక ఓవర్ నైట్ అలా ఆ కర్రీని వదిలేసి మార్నింగ్ వేడి వేడి అన్నంలో తింటే ఆహా సూపర్గా ఉంటుందండి. నిజంగా కూరని అలా కొంచెం సేపు వదిలేస్తే ఏమవుతుందంటే ఆ పులుపు మసాలాలు అన్నీ చేప ముక్కకి బాగా పడతాయండి. తింటుంటే చాలా బాగుంటుందండి. మీరు వినే ఉంటారు, చాలామంది కూడా చేపల కూరని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తింటారండి. కనీసం వారం రోజులైనా సరే నిలవ ఉంటుంది చేపల కూర అనేది, పాడవదండి. మన ఆంధ్ర వాళ్ళ హోటల్ స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్ట్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. మీలో ఎంతమందికి ఈ చేపల కూర నచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి. చూస్తున్నారు కదండి నా వీడియోస్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు కూడా లక్కీ కుకింగ్ ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి.